First ever factory outlet, Chandanagar, Mukunda Jewelers. Opening soon. No making charges.
నమస్తే, welcome back to iDream Media. నేను మీ ఝాన్సీ. చాలాసార్లు చాలా టాపిక్స్ మాట్లాడుకున్నాము క్యాన్సర్ గురించి. ఎక్కువగా మహిళల్లో వస్తుందని చెప్పుకున్నాం. బట్ అబ్బాయిల్లో కూడా క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుందా? ఓన్లీ టొబాకో వల్ల మాత్రమే వస్తుందా? సిగరెట్ స్మోకింగ్ కానివ్వండి, దీనివల్లే వస్తుందా? ఇంకేమైనా రిలేటెడ్ ఇష్యూస్ ఉంటాయా? అసలు స్మోక్ చేయడం వల్ల ఓన్లీ క్యాన్సర్ కాకుండా మన బాడీలో జరిగే సిచ్యువేషన్స్, బ్యాడ్ థింగ్స్ అంటే health ఇష్యూస్ ఏమొస్తాయి ఈరోజు తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో ఉన్నారు స్టార్ hospitals నుంచి senior oncology specialist doctor Chinnababu గారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
Yeah!
So cancer అనేది ఒక మహమ్మారి, పెద్ద భూతంగా మారిపోయింది అని చెప్పడంలో అసలు నాట్ ఎన్ ఇది అసలు అస అతిశయోక్తి కాదు అని చెప్పుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి ఎక్కడో ఒకరికి క్యాన్సర్ వచ్చింది అన్న దగ్గర నుంచి రిలేటెడ్గా వింటున్నాం ఇష్యూస్. వాళ్ళ క్యాన్సర్ వచ్చిందంట, వీళ్ళ క్యాన్సర్ వచ్చిందంట, దాంట్లో కూడా టైప్స్. అండ్ మగవాళ్ళలో కంపేర్ చేస్తే ఆడవాళ్ళకి ఎంత శాతం అయితే వస్తున్నాయో అబ్బాయిల్లో కూడా అంతే వచ్చే అవకాశం ఉంది అని అంటున్నారు. What is this cancer? అసలు అబ్బాయిల్లో ఎలాంటి క్యాన్సర్స్ వస్తాయి? మనం జనరల్గా థియేటర్స్లో చూస్తూ ఉంటాం, నా రెండు గాజులు అమ్ముకున్నామని చెప్తూ ఉంటారు. బట్ అది చూసి కూడా మారేవాళ్ళు ఎంతమంది ఉంటారని మనం చెప్పలేము. సో ఏ ఇష్యూస్ వల్ల అబ్బాయిలు క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఉంటాయి?
Yeah! It's a very ఏదంటే గుడ్ క్వెషన్ అండి. బట్ ఇదేంటి it's a very lengthy answer ఉంటుంది దీనికి.
ఓకే, షూర్.
ఓకే. సో జన్ కామన్‌గా మేల్స్‌లోను, ఫీమేల్స్‌లోను కామన్ క్యాన్సర్స్ తీసుకుంటే ఫీమేల్స్‌లో బ్రెస్ట్ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ అనేటువంటి చాలా కామన్ క్యాన్సర్స్.
అవును,
మేల్స్‌లోకి వస్తే head and neck cancers.
Head and neck.
Head and neck అంటే నోరు, గొంతు. ఓకేనా? ఈ related cancers the first common cancers.
Okay.
ఓకేనా? దాని తర్వాత ఇదేంటి లంగ్ క్యాన్సర్స్. ఓకేనా? ఇవన్నీ. మేల్స్‌లో వచ్చేటువంటి ఈ cancers head and neck cancers కావచ్చు, ఈసోఫేగస్, లంగ్ క్యాన్సర్, ఈ క్యాన్సర్స్ అన్నీ కూడా చాలా వరకు స్మోకింగ్, టొబాకో రిలేటెడ్ ఫ్యాక్టర్స్ మీద ఇదేంటి చాలా సిగ్నిఫికెంట్ రిస్క్ ఫ్యాక్టర్స్ వాటికి.
సార్, tobacco means పొగాకు, సిగరెట్, బీడి, ఇంకేముంటాయి సార్ ఇలాంటివి?
అదే females అన్నీ ఇంకా ఇంకా తంబాకు, తర్వాత ఇది తంబాకు, ఈవెన్ ఇదేంటి మనం వక్కపొడి, తర్వాత ఇదేంటి అరెకానట్ ఉంటుంది కదా, బీటెల్ లీఫ్, అరెకానట్, తర్వాత ఇదేంటి అవన్నీ కూడా, అవన్నీ ఆల్ ఇదంటే స్టార్టింగ్ ఫ్రమ్ that.
తంబాకు, ఓకే. తంబాకు మీన్స్ తమలపాకు లాంటిదా లేకపోతే తమల్
తమలపాకేనండి. తమలపాకులో ఇదంటే వేసుకునేటువంటి ఈ వక్క ఉంటుంది కదా, వక్క, దాంతోపాటు ఇంకొన్ని ఇదంటే పొడి కూడా వేసుకుంటారు కొంతమంది. ఈవెన్ విలేజెస్లో వెళ్తే కనుక ఈ సున్నం కూడా కలుపుతారు, తర్వాత కొంచెం పొడి కూడా కలుపుతారు.
సున్నం కలుపుతారు జనరల్గా.
ఇట్స్ ఏదంటే <laughs> The
ఏదో సంపొడి దానివల్ల వస్తుంది.
ఓకే.
అదేంటి ఇదేంటి ఇది ఆహ్, ఆహ్, పొగాకు చెట్ల నుంచి వస్తుంది కదా, పొగాకు ట్రీస్ నుంచి దాని కాండంని ముక్కలు ముక్కలు చేసేసి పొడి లాంటిది వస్తుంది.
ఓహ్! ఓకే. హ్మ్. హ్మ్.
ఓకేనా?
హ్మ్.
ఆ పొడి ఇదేంటి వీళ్ళు ఈ తంబాకుతో పాటు ఇదేంటి ఆహ్, వేసుకుంటారండి.
దాంట్లో కలుపుకొని చూ చేయడం వల్ల గాని హ్మ్. ఓకే.
ఓకేనా? సో దానివల్ల కూడాను it's a significant factory.
హ్మ్. హ్మ్.
Okay. అది ఇవి ఆహ్, అంటే ఆడవాళ్ళు దానిలో కూడాను ఈ టొబాకో, చూయింగ్ టొబాకో అనేటువంటిది ఆడవాళ్ళు కూడా మన సైడ్ చాలా ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు విలేజ్ పాపులేషన్కి వెళ్తే, ఓకేనా, అదేంటి విలేజ్ పాపులేషన్లో టొబాకో చూజ్ చేసేటువంటి ఫీమేల్స్ ఎక్కువ.
హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
సో అదే ఏదంటే ఇప్పుడు సిటీస్ మెట్రోపాలిటన్ ఇక్కడికి వస్తే another form of tobacco chew చేస్తారు. ఇక్కడంతా పాన్, గుట్కా, తర్వాత ఏదంటే ఇటువంటివి, ఓకే, రాజా అని చెప్పేసి ఏదంటే ఇటువంటివి ఏదంటే ఇవి ప్యాక్లో వస్తాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదంటే ఇవి ఎక్కువ, సుపారీ ఇవి ఎక్కువ యూజ్ చేస్తారు.
హ్మ్.
So అదంటే బట్ ఏదైతే ఏముందో దాంట్లో ఉన్నటువంటిది అయితే టొబాకో.
okay.
The బేసిక్ అదంటే కాంపోనెంట్ ఏంటంటే టొబాకో.
హ్మ్. టొబాకో. ఓకే.
సో అది అది కాకోకుండా ఫీమేల్లో కామన్ అనేటువంటిది మనం చెప్పుకున్నాం కదా, breast cancer, it's a hormone related cancer. ఓకేనా?
ఓకే.
సో కాబట్టి అవి కొంచెం భిన్నంగా డీల్ చేయాలి, ఇవి కొంచెం భిన్నంగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు మగవాళ్ళల్లో అని స్పెసిఫిక్గా అడిగారు కాబట్టి ఎక్కువగా tobacco and its related products, అది ఏదైనా చూబుల్ టొబాకో కావచ్చు, ఈవెన్ స్మోకింగ్ రిలేటెడ్ ఏదంటే ఆ టొబాకో, ఇన్హలేషనల్ టొబాకో కావచ్చు అది.
హ్మ్. హ్మ్. ఓకే.
తర్వాత ఆల్కహాల్, ఆల్కహాల్ కూడాను ఇదంటే చాలా అదంటే సిగ్నిఫికెంట్ ఇదంటే ఫ్యాక్టర్ కాజ్ చేస్తుంది.
Alcohol consumption. హ్మ్. హ్మ్.
ఈ ఒక్క క్యాన్సరే కాదండి, సో మెనీ థింగ్స్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు లంగ్స్ తీసుకుంటే లంగ్స్ డ్యామేజ్ అయిపోతే కనుక ఇదేంటి బ్రాంకైటిస్, బ్రాంకెక్టసిస్ అని, సిఓపిడి డిజార్డర్స్ అని, సో ఇవన్నీ కూడా ఇదేంటి ఈ టొబాకో రిలేటెడ్ ఈ ప్రోడక్ట్స్ వల్ల అగ్రవేట్ అవ్వడం జరుగుతుంది, వాటి వల్ల రావటం కూడా జరుగుతుంది.
హ్మ్. హ్మ్. Okay.
Cardiac related heart attacks కూడాను స్మోకింగ్ రిలేటెడ్గా హార్ట్ అటాక్స్ చాలా ఎక్కువ జరుగుతాయి. ఈవెన్ మన సినిమా థియేటర్లలో ప్రతిసారి చూపిస్తున్నటువంటిది కూడాను అదే. సో ఓకే, అవి ఈ ఇది స్మోకింగ్ రిలేటెడ్ కాకుండా చూబుల్ టొబాకో వల్ల head and neck cancers, oral cavity cancers, oropharyngeal cancers ఎక్కువగా రావడం అనేటువంటిది జరుగుతుంటుంది.
హ్మ్.
అది ఇది టొబాకో, ఆల్కహాల్ కూడా. నెక్స్ట్ ఏమిటి అంటే కనుక ఒక రకమైనటువంటి ఇన్ఫెక్షన్స్ వల్ల కూడా ఎక్కువగా వస్తాయి.
హ్మ్.
హెచ్పివి ఇన్ఫెక్షన్ అనేటువంటి ఒక వైరస్ అనమాట, హ్యూమన్ పాపిల్లోమా వైరస్.
హ్మ్.
ఆ వైరస్ యొక్క ఇన్ఫెక్షన్ వల్ల సర్వైకల్ క్యాన్సర్ ఫీమేల్లో వస్తుంది, చాలా కామన్గా వచ్చేటువంటిది.
ఓకే. హ్మ్.
అదే మేల్స్లో అయితే కనుక even head and neck cancers, oropharyngeal, స్పెసిఫిక్గా ఓరోఫారింజల్, ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ కావచ్చు.
హ్మ్.
మేల్లో కూడాను penile cancers, anal canal cancers, so ఇవన్నీ కూడాను హెచ్పివి రిలేటెడ్గా కూడాను క్యాన్సర్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అలా
బాడీలో ప్రతి పార్ట్‌కి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా సార్? మనం అంటే ఎక్కువగా మాట్లాడుకునేది కొన్ని మాత్రమే ఉంటాయి.
అవునండి, కొన్ని మాత్రమే మాట్లాడుకుంటాము.
ఓకే.
బాడీలో ఉన్నటువంటి ఆల్ పార్ట్స్కి కొన్ని ఏంటంటే లైవ్ థింగ్స్లో ఉన్నటువంటివి, ఓకే, ప్రాణం ఉన్నటువంటి డివైడ్ అయ్యేటువంటి సెల్స్లో, ఓకేనా, ప్రాణం ఉన్నటువంటి సెల్స్కి అన్నింటికి, ఓకేనా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు డెడ్ టిష్యూ మనకి హెయిర్, హెయిర్కి ఏం క్యాన్సర్ రాదు.
హ్మ్. హ్మ్.
మన దాంట్లో ఇంకొక డెడ్ టిష్యూ నెయిల్స్, నెయిల్స్కి ఏమి రాదు క్యాన్సర్.
హ్మ్. హ్మ్.
అంటే నెయిల్ కింద ఉన్నటువంటి నెయిల్ బెడ్కి ఏమైనా రావచ్చేమో కానీ నెయిల్కి అయితే రాదు.
హ్మ్.
స్కిన్ క్యాన్సర్స్ అటువంటివి ఏమైనా అదేంటే నెయిల్ బెడ్కి ఏమైనా రావచ్చు, చెప్పలేం కానీ బట్ ఆ విధంగా అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
ఐలో ఉన్నటువంటి లెన్స్ అని ఒక ఇదంటే ఉంటుంది. సో అదంటే అది ఒక ప్రోటీన్ అనమాట.
హ్మ్.
సో అదంటే ఆ దానికి కూడా రాదు. మిగతా వేరే చోట ప్రతి చోట ఎక్కడైనా రావచ్చు.
హ్మ్. ఓకే.
ఓకే, అది. సో ఇప్పుడు ఇదేంటి హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్ తీసుకుంటే కనుక వీటిలో అదేంటి చాలా కామన్గా, అందులోనూ ఇదేంటి ఇది ఏప్రిల్ మంత్ కనుక, సో ఇదంటే ఏప్రిల్ మంత్ కూడా head and neck cancer awareness month. So దాని గురించి కొంచెం అదేంటి వివరంగా చర్చించుకుందాం.
ఓకే. మాట్లాడదాం. యాహ్!
ఓకేనా?
షూర్.
సో ఈ హెడ్ అండ్ నెక్ భాగంలో ఓరల్ క్యావిటీ, ఓకేనా?
హ్మ్.
సో ఈ ఓరల్ క్యావిటీ తర్వాత ఓరోఫారింక్స్, నెక్స్ట్ హైపోఫారింక్స్, దాని తర్వాత కంటిన్యూయేషన్ స్ట్రక్చర్ ఈసోఫాగస్ ఉంటుందండి.
హ్మ్. హ్మ్. యూసోఫైరస్ అంటే మన food pipe.
ఇదంటే food pipe, Food pipe.
Okay.
ఓకేనా? సో దాని తర్వాత స్టమక్ అవి ఇదంటే వీటికి చాలా ఎక్కువ significant risk factor tobacco, chewable tobacco.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకేనా? సో ఎక్కువ మంది ఇదేంటి ఇది నేను చెప్పాను కదా ఇంతకుముందు, ఆడవాళ్ళు కూడాను ఎక్కువ వాడేవాళ్ళు ఇంతకుముందు. ఓకే, ఇప్పుడు ఇదంటే ఆ చూబుల్ టొబాకో ఫీమేల్ పాపులేషన్ కొంచెం తగ్గింది.
హ్మ్. హ్మ్.
ఓకే, కానీ ఇదేంటి రిమోట్ ఏరియాస్లో ఇప్పుడు ఇదంటే మీరు శ్రీకాకుళం తర్వాత ఇదంటే అరకు, పాడేరు ఆ ఏరియాస్లో వెళ్తే కనుక అక్కడ స్టిల్ రూరల్ పాపులేషన్ ఇదంటే they are consuming oral tobacco.
హ్మ్.
ఓకేనా? సో ఇదంటే వాళ్ళు ఎక్కువ వాడతారు.
హ్మ్.
ఈవెన్ వాళ్ళు రివర్స్ స్మోకింగ్ కూడా ఎక్కువ చేస్తారు.
అంటే రివర్స్ స్మోకింగ్ అంటే?
రివర్స్ స్మోకింగ్ అంటే ఇప్పుడు బీడీ ఉంటుంది కదా, సో బీడీ ఇదేంటి తాగేటప్పుడు ఈ అగ్గి మనం ఇదేంటి వెలుగుతూ ఉన్నటువంటిది ముందర ఉంటుంది, తర్వాత మనం లోపల పెట్టుకొని పీలుస్తారు.
హ్మ్. ఆహాహా! అలా ఓకే.
అలా కాకుండా వాళ్ళు ఇదేంటి ఈ అగ్గి వెలుగుతున్నటువంటి దాన్ని లోపల పెట్టుకొని ఇంకా పీలుస్తారు.
హ్మ్. అది ఇంకా సో, రివర్స్‌లో స్మోక్ చేయడం వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువగా పెరిగిపోతూ ఉంటాయి.
చాలా ఎక్కువ, చాలా ఎక్కువ. ఇంకా ఈవెన్ ఇదేంటి అక్కడ అదేంటి ఆ అగ్గి అనేటువంటిది బర్న్ అవుతూ ఉంటుంది కదా, సో అది ఇంకా లోపలికి వెళ్ళటం వల్ల ఆ మ్యూకోసా బర్న్ అవుతుంది.
ఓహ్! హ్మ్. హ్మ్.
Okay, burn repeated burning, repeated burning, ఇదేంటి రిపీటెడ్ ఇంజురీ.
హ్మ్. ఓకే.
ఓకేనా? రిపీటెడ్ ఇంజురీ కాజెస్ క్యాన్సర్ అనమాట. సో అదండి అనమాట, అదండి అదే ఎస్ ఇదే ఉంటుంది అదే అట్లా.
అసలు కొంచెం వేడి వేడిగా అన్నం తింటేనే కొంచెం సేపు మనకి ఆ హాట్ వల్ల అనిపిస్తుంది.
ఓకే,
డైరెక్ట్ నిప్పునే తీసుకుంటే మేబీ ఇన్ఫెక్షన్స్ తర్వాత పుండ్లు పడిపోతాయి కదా సార్ లోపల?
ఈవెన్ కొంతమందికి ఎస్ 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 మానని పుండ్లే క్యాన్సర్గా కన్వర్ట్ అవుతాయి.
ఆ! అచ్చా! ఓకే.
ఓకే, అదే విషయమే మేము చెప్తుంటాం. ఇదేంటి మానని పుండ్లు, గాయాలు, ఇవి ఇదేంటి క్యాన్సర్ జబ్బులు ఉండే అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది అనే విషయం.
హ్మ్. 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 ఎక్కువగా ఉంటుంది. హ్మ్. హ్మ్.
తర్వాత కొంతమందికి షార్ప్ టూత్ ఉంటాయి
హ్మ్.
కంటిన్యూస్గా. ఇప్పుడు పైన టూత్, కింద టూత్, మధ్యలో ఉన్నటువంటి మీకోసా, టంగ్, నాలుక కూడాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేమవుతుందంటే కంటిన్యూస్గా అదేంటి ఆ ఫ్రిక్షన్కి గురయ్యి సో ఆ షార్ప్ టూత్ వల్ల కూడా క్యాన్సర్స్ వస్తాయి.
హ్మ్. ఎలా? ఎలా వస్
అదే కంటిన్యూస్ ఇన్ఫ్లమేషన్ నేను చెప్తున్నాను కదా, continuous injury.
హ్మ్. హ్మ్.
So continuous injury వల్ల ఏమవుతుంది, అక్కడ ట్రామా అవుతుంది, ulcer form.
Injury అంటే ఇక్కడ సైడ్స్‌కి ఎక్కువగా ఆహ్, నా అంటే ఎలా కంప్రెస్ అవ్వడమో లేకపోతే హ్మ్.
Yes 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 కొరుకుతూ ఉంటాం కదా, కంప్రెస్ అవుతూ ఉంటాం కదా, అట్లా దానివల్ల కూడా వస్తుంది.
ఓకే. దానివల్ల గూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయా? ఓకే.
ఎస్, ఓకేనా?
హ్మ్.
సో షార్ప్ టూత్ అనేటువంటిది కూడా ఒక risk factor for head and neck cancer, so oral cavity cancers.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఓకేనా? So Sharp tooth కూడా ఉంచుకోవడం అంత మంచిది కాదు.
okay. హ్మ్.
ఓకే, కానీ ఇదేంటంటే ఈ అది షార్ప్ టూత్ ఎందుకు వస్తాయి ఏంటనేటువంటిది అది పూర్తిగా భిన్నం.
ఓకే.
ఓకేనా? సో దాని గురించి కాదు, బట్ షార్ప్ టూత్ ఉన్నప్పుడు వెంటనే మనం ఏంటంటే అలా అనిపిస్తే మనం డెంటల్ doctor దగ్గరికి వెళ్ళి ఓకేనా వాటికి సంబంధించినటువంటి treatment తీసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
ఓకేనా? అది వాళ్ళు గ్రైండింగ్ చేస్తారు.
హ్మ్.
సో రిలేటెడ్ treatment తీసుకోవడం చాలా మంచిది.
హ్మ్.
ఎస్.
ఓకే. సార్, జనరల్‌గా మీరన్నట్టు ఎన్ని వీడియోస్ చేసినా, ఎంత అవేర్‌నెస్ కల్పించినా క కంపేర్ చేస్తే ఆల్కహాల్ కన్నా హ్మ్, స్మోకింగ్ చేసే వాళ్ళలో డబుల్ అండ్ ట్రిపుల్ డ్యామేజ్ అయితే జరుగుతుంది. ఎప్పుడు మీ దగ్గరికి వస్తే ఈ treatment అనేది సరిగ్గా ఉంటుంది? ఇప్పుడు అర్లీ స్టేజెస్‌లో డిటెక్ట్ చే చే చాలామంది చెయ్యరు. ఇందులో కూడా స్టేజెస్ ఉంటాయా? treatment ఎలా ఉంటుంది?
యా, ఖచ్చితంగా ఆల్ సాలిడ్ మ్యాలిగ్నెన్సీ, ఓకేనా?
హ్మ్.
బ్లడ్ క్యాన్సర్స్ అంటే లిక్విడ్ మ్యాలిగ్నెన్సీ తప్ప ఆల్ సాలిడ్ మ్యాలిగ్నెన్సీస్లో స్టేజెస్ ఉంటాయి, ఓకేనా?
హ్మ్. ఓకే.
సో ఇవి ఇదేంటి పేషెంట్ని ఇదేంటి జనరల్గా ఇప్పుడు అల్సరే వచ్చిందనుకోండి, వాళ్ళు ఏదో డెంటల్ doctor దగ్గరికైనా వెళ్తారు కామన్గా, ఓకేనా?
హ్మ్.
లేదంటే ఒక ఈఎన్టీ doctor దగ్గర గారి దగ్గరికైనా వెళ్తారు.
ఆ!
సో వాళ్ళు చూపించుకున్న వెంటనే ఇదేంటి చాలా వరకు నేకెడ్ ఐకి కనబడుతూ ఉంటుంది, ఓకే, ఈ ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ కాబట్టి ఈజీగా డిటెక్టబుల్.
హ్మ్.
సో అర్లీగా కూడాను డిటెక్ట్ చేసేటువంటి ఛాన్సెస్ అనేటువంటిది ఉంటుంది. బట్ అన్లెస్ అంటే ఇదంటే వాళ్ళకు ఇదంటే ఎవరైతే పేషెంట్ ఉన్నారో, ఎవరైతే పర్సన్ ఉన్నారో వాళ్ళు ఇదంటే అర్లీగా వస్తే, వాళ్ళు అర్లీగా రాకుండా ఇనీషియల్ స్టేజ్లో నొప్పి ఉండదు.
హ్మ్.
సో అదే ఇదంటే నొప్పి లేదు కదా ఏముంది అని డిలే చేయడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
నొప్పి ఉండదు ఇనీషియల్ స్టేజెస్లో, ఓకే, క్యాన్సర్ ఇనీషియల్ స్టేజ్లో నొప్పి ఉండదు.
ఓకే. హ్మ్. హ్మ్.
దాని తర్వాత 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 ఏంది స్టేజ్లోకి వచ్చేతలకి అంటే అడ్వాన్స్ స్టేజ్ అయ్యే కొద్దీ నొప్పి అనేటువంటి వస్తుంది. చాలా వరకు నొప్పి లేదు కాబట్టి రారు.
హ్మ్.
నొప్పి లేదు కదా ఏముంది ఉండనీలే మానిపోతుందిలే, పొక్కు కట్టింది కదా మానిపోతుందిలే, అటువంటిది ఏంటి ఫీలింగ్ అనేటువంటిది ఉంటుంది.
హ్మ్.
కానీ ఇటువంటి అల్సర్స్ ఏ వచ్చినా కూడా వెంటనే ఒక స్పెషలిస్ట్ doctor, ఈఎన్టీ doctor గారి దగ్గరికి వెళ్ళి చూపించుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమం.
హ్మ్. ఓకే.
అట్లీస్ట్ ఒక డెంటల్ doctor దగ్గరికైనా వెళ్ళి చూపించుకోవడం అనేది చాలా ఉత్తమం అనమాట.
హ్మ్. హ్మ్.
సో ఈ treatment అనేటువంటిది స్టేజెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్.
సో ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్ని డిఫరెంట్గా డీల్ చేస్తాం, రెస్ట్ ఆల్, ఓకేనా, ఓరోఫారింక్స్, హైపోఫారింక్స్ క్యాన్సర్స్ని డిఫరెంట్గా డీల్ చేస్తామన్నమాట.
హ్మ్. హ్మ్.
సో ఓరల్ క్యావిటీ క్యాన్సర్స్లో చాలా వరకు ఇదేంటి సర్జరీ అనేటువంటిది main stay of treatment.
హ్మ్.
Surgery చేసి దాని తర్వాత రిస్క్ ఫ్యాక్టర్స్ని బట్టి ఇదేంటి రేడియేషన్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇంకా హై రిస్క్ ఫ్యాక్టర్స్ ఏవైనా ఉంటే కీమోథెరపీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది అనమాట.
హ్మ్. హ్మ్.
అదే ఏదంటే ఓరోఫారింక్స్ అంటే వెనక భాగంలో ఉన్నటువంటి నోరో నోటికి సంబంధించినటువంటి ముందు భాగం, దీని వెనక భాగంలో ఉన్నటువంటి క్యాన్సర్స్ ఓరోఫారింక్స్, హైపోఫారింక్స్, ఓకేనా, అటువంటి క్యాన్సర్స్కి చాలా వరకు రేడియేషన్ అనేటువంటిది మెయిన్ మొడాలిటీ ఆఫ్ treatment ఉంటుంది.
హ్మ్.
సో రేడియేషన్తో పాటు కీమోథెరపీ ఇవ్వటమా, ఓకే, ఈ treatment అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమైనా జబ్బు తిరగబడటం కానీ, లేకుంటే కొంచెం రెసిడ్యువల్ డిసీజ్ పూర్తి జబ్బు తగ్గకపోవటం ఇటువంటివి ఏమైనా ఉంటే టార్గెటెడ్ థెరపీస్ వచ్చాయి, తర్వాత ఇమ్యూనోథెరపీస్ అనేటువంటివి వచ్చాయి.
ఓకే. హ్మ్.
సో అదంటే ఇవి ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది అనమాట.
హ్మ్. ఓకే.
చాలా వరకు సర్జరీ, రేడియేషన్ అనేటువంటివి ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో main stay of treatment, main pillars of treatment ఉంటాయి.
హ్మ్.
అలాగా
ఇప్పుడు ఏ స్టేజ్‌లో మనం టాబ్లెట్స్ త్రూ తగ్గించొచ్చు వీటన్నిటిని? అసలు టాబ్లెట్స్‌తో తగ్గించొచ్చా?
ఈ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్స్లో ట్యాబ్లెట్స్తో తగ్గించేటువంటిది అయితే లేదండి, ఓకేనా.
హ్మ్. హ్మ్.
సో మేబీ అంటే లేటెస్ట్ స్టేజ్, ఎండ్ స్టేజ్లో అదేంటి టార్గెటెడ్ థెరపీ ట్యాబ్లెట్స్ వస్తాయి, ఓకేనా. అవి కానీ దాన్ని తగ్గించడం వరకు అంటే క్యూర్ అనేటువంటిది ట్యాబ్లెట్స్ అయితే లేదు, ఓకే.
హ్మ్. హ్మ్.
క్యూర్ అనేటువంటిది అవ్వాలి అని అంటే కనుక ఖచ్చితంగా సర్జరీ, ఓకే, లేదంటే రేడియేషన్, ఓకే, దానితో పాటికి కీమోథెరపీ కావచ్చు, లేదనుకుంటే టార్గెట్ థెరపీ కావచ్చు.
హ్మ్.
టార్గెట్ థెరపీ అంటే సెటుక్సిమాబ్ అనేటువంటి డ్రగ్ పెట్టడం కానీ, లేదంటే ఇమ్యూనోథెరపీ దాని తర్వాత, ఓకేనా.
హ్మ్.
ఈవెన్ టార్గెట్ థెరపీలో అఫాటినిబ్ అనే ట్యాబ్లెట్స్ కూడా కొన్ని పెడుతూ ఉంటాం, ఓకేనా.
ఓకే.
సో అటువంటివి కానీ ఇవి పెట్టడం జరుగుతుంది.
హ్మ్.
Yeah Yes అదండి.
okay. సో ఎన్ని వీడియోస్ చేసినా నిజంగా doctor గారు చెప్పినట్టు మారట్లేదు. ఎందుకు మారట్లేదు? అంత ఎడిక్ట్ ఎందుకు అవుతున్నారు? అట్లీస్ట్ మనం స్మోకింగ్ తీసుకుంటే పర్ డేకి సెవెన్, ఎయిట్, టెన్ తాగే వాళ్ళు ఉంటారు. చైన్ స్మోకర్స్ అట, అంటే వన్ వన్ బై వన్ తాగుతూనే ఉంటారు. అట్లీస్ట్ మీ కుటుంబం కోసం, మీ పిల్లల కోసం, మీ ఫ్యూచర్ కోసమైనా డైలీ కొంచెం తగ్గించుకుంటూ ఉంటే ఈ రెండు గాజులు అమ్ముకోవడం, మన ఆస్తి అంతా థెరపీస్కి తగలెట్టడం ఇదంతా అవ్వదు. కాబట్టి కొంచెం కంట్రోల్ చేసుకునే మేనర్లో ఉండండి. మీ మీద డిపెండ్ అయిన వాళ్ళ గురించి కూడా కొంచెం ఆలోచిస్తే.
యా వీటి గురించి అవగాహన గవర్నమెంట్ కూడాను అంటే చాలా వరకు చేస్తుంటుందండి.
హ్మ్.
ఇవన్నీ వీటి యాడ్స్ని కంట్రోల్ చేసే విషయంలో కూడాను, తర్వాత ఇదేంటి ఈవెన్ ఆ టొబాకో ప్రోడక్ట్స్ మీదనే వాటి యొక్క సైడ్ ఎఫెక్ట్స్ని ఇదేంటి ఇమేజెస్ పెట్టి ఇదేంటి ఇది చే చూస్తే ఎస్ స్టిల్ ఇదేంటి అవి చేయడం కానీ, తర్వాత ఇదేంటి వీటికి గవర్నమెంట్ డీ అడిక్షన్ సెంటర్స్ ప్రోత్సహించడం కానీ, సో ఆ సెంటర్స్లో ఇదేంటి it's psychiatry department వాళ్ళు మానసిక వైద్యులు ఇదేంటి వీళ్ళకి అడిక్షన్స్ని తగ్గించడం కోసం డీ అడిక్షన్ సెంటర్స్ మెయింటైన్ చేస్తుంటారు.
హ్మ్. భయంకరంగా ఉంటాయి ఎప్పుడైనా చూసినప్పుడు కూడా. బట్ అది చూసి కూడా కన్జర్వ్ చేస్తూ ఉంటారు. హ్మ్. హ్మ్.
సో వాళ్ళు ఇదేంటి ఓరల్ నికోటిన్ అదేంటి బబుల్ గమ్స్ లాంటివి కానీ, తర్వాత ప్యాచెస్ కానీ, సో ఇటువంటివన్నీ ఇస్తారండి ఒక డీ అడిక్షన్ సెంటర్స్లో.
హ్మ్. హ్మ్.
సో అదంటే ఇవన్నీ అవైలబిలిటీలో ఉన్నాయి. ఎవరైనా ఇదంటే పాజిటివ్గా యా నేను తగ్గించుకోవాలి, ఇదంటే నేను నా నా యొక్క health ని నేను ఇంప్రూవ్ చేసుకోవాలి అన్నట్టు కనుక ఎప్పుడు ఈ క్షణమే ఇదంటే దాన్ని క్విట్ చేసి ఏదైతే ఇదేంటి డీ అడిక్షన్ సెంటర్కి వెళ్ళి కన్సల్ట్ అయ్యి సో that ఇదేంటి ఆల్ ట్రీట్మెంట్స్ ఇదేంటి తీసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అడిక్షన్ ఉన్నప్పుడు ఇదంటే సడన్గా స్టాప్ చేయడం వల్ల దాని విత్డ్రాల్ సిమ్టమ్స్ కూడా ఉంటాయి. సో కాబట్టి ఆ విత్డ్రాల్ సిమ్టమ్స్ కూడా రాకోకుండా, ఓకేనా, ఆల్కహాల్ రిలేటెడ్ కావచ్చు, కొంతమంది చైన్ స్మోకర్స్ మీరు చెప్పినట్టుగా అటువంటి వాళ్ళకు కూడాను.
ఓకే. హ్మ్.
సో ఇదంటే ఈ పద్ధతులు అనేటువంటివి చాలా ఉన్నాయి అవైలబిలిటీలో, తీసుకొని స్టాప్ చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే. ఓకే.
బట్ మెంటల్గా వెరీ స్ట్రాంగ్గా ఉండాలి.
హ్మ్. స్ట్రాంగ్‌గా ఉండాలి.
ఎస్,
హ్మ్. Thank you sir. Thank you so much.
నమస్తే అండి.